మేడం, వరి పంటలో మన రైతులందరికీ తెలుసు, వరి పంటను కోత కోయడానికి ఎక్కువగా కంబైన్డ్ హార్వెస్టర్స్ అనేటివి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ కంబైన్డ్ హార్వెస్టర్ కమ్ థ్రెషర్ అంటే వరిని కోత కోసి దాన్ని మళ్ళా ఆ వరి గింజలని సపరేట్ చేసి ఉంటుంది. కాబట్టి దీన్ని కంబైన్డ్ హార్వెస్టర్ కమ్ థ్రెషర్ అంటారు. ఇవి కాకుండా ఇంకా రీపర్, రీపర్ కమ్ బైండర్స్ అనేటివి కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ రీపర్ అనే యంత్ర పరికరం ఏం చేస్తుందంటే, ముందర చిన్న బ్లేడ్ అనేది ఉంటుంది, సెరేటెడ్ బ్లేడు. దానికి పైభాగంలో స్టార్ వీల్స్ అనేటివి ఉంటాయి. ఆపరేట్ చేస్తున్నప్పుడు కింద ఆ బ్లేడ్ అనేది వరి పంటను కోతకోసి ఈ స్టార్ బ్లేడ్స్ అనేటివి ఆ వరిని అక్కడే పడేయకుండా ఇలా సైడ్కు తీసుకొచ్చి సపరేట్గా పడేస్తుంది. అది రీపర్ యొక్క పని. రీపర్ కమ్ బైండర్లో సేమ్ బ్లేడ్ మెకానిజం ఉంటుంది. దాంతోపాటు కోసిన పంటను అదే కట్టగట్టి ముడివేసి పక్కన పడేస్తుంది, అంటే కట్టలుగా పడేస్తుంది.